आम ने आम ने घर छह मई को से बजे तक से कर रहे थे आम बने पुनिशमेंट का प्रचलन से भाई जरूर आम आम बने पुनिशमेंट अच्छी पुनिशमेंट का काम प्रदेश और उसके चलो चले यार एक घंटे का जोड़ने पहले आप उसके सर डिसर और इधर में आप जाकर सरप्राइज कर दें बाजार में कार्यवाही आम बने पुनिशमेंट के माध्यम से � కేంద్ర ప్రభుత్వం ఏమన్నదంటే మీ గతంలో ఏదైతే వర్కింగ్ అరేంజ్మెంట్స్ ఉన్నదో రెండు వందల తొంభై తొమ్మిది తెలంగాణ ఐదు వందల పన్నెండు ఆంధ్రప్రదేశ్ ఏదైతే మీరు అనుకుంటున్నారో దాన్ని యాజ్ ఇట్ ఈస్ గా కొనసాగిస్తున్నాం కేంద్ర మంత్రి రెండు వేల ఇరవైలో అన్నాడు అధ్యక్ష మంత్రి మారిన వీళ్ళు తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నామన్న అప్పుడు ఒకవేళ ఏదైనా ఈ రోజు తప్పులు పడుతున్న చంద్రశేఖరరావు గారు మాట్లాడాల్సింది పాతది తెలుసు తెలియదనో తప్పు చేసినాం ఇప్పుడు మా ఆలోచన మా విధానాన్ని మార్చుకున్నాం మా తెలంగాణకు రావాల్సిన నీళ్ళిన్ని అని అడగలేదు అధ్యక్ష ఫైవ్ పాయింట్ వన్ దీంట్లో మీటింగ్ మినిట్స్ కు సంబంధించిన రీడౌట్ చేస్తున్నారు అధ్యక్ష ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ ఎక్స్ప్రెస్ టు యూనియన్ మినిస్టర్ ఫర్ ఫర్ గివింగ్ ద ద ఆపర్చునిటీ అండ్ రిక్వెస్టెడ్ ప్రొసీడింగ్స్ ఆఫ్ ది సెకండ్ మినిస్టర్స్ కౌన్సిల్ మీటింగ్ టు బి రికార్డెడ్ ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన రెండు వందల తొంభై తొమ్మిది ఐదు వందల పన్నెండు పంచుకోవడానికి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా మీ కృతజ్ఞత ఉంటా అని చెప్పి కింద ఏమన్నాడు ఈ స్టేట్ అరేంజ్మెంట్ బిట్వీన్ కంటిన్యూస్ ఆర్డబ్ల్యూడి కేటారికల్ గా చంద్రశేఖర్ రావు గారు స్వయంగా పదే పదే మేము అంటుంటే మాకు సంబంధం లేదు మాకు సంబంధం లేదని శాసనసభ్యుడు హరీష్ రావు గారు అంటున్నారు కదా అధ్యక్ష మీటింగ్ మినిట్స్ అధ్యక్ష ఇది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ డాక్యుమెంట్ కాదు గవర్నమెంట్ గా మీటింగ్ మినిట్స్ సర్క్యులేట్ చేస్తారు అధ్యక్షు వాటికి సంబంధించిన మీటింగ్ మినిట్స్ అధ్యక్ష ఎజెండా ఏముంది ఎజెండాలు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినరు ఎజెండాలు చంద్రశేఖర్ రావు గారు ఏం మాట్లాడినరు కూడా మీటింగ్ మినిట్స్ లో రికార్డ్ చేసిన దాంట్లో క్లియర్ గా ఫైవ్ పాయింట్ త్రీ లో చంద్రశేఖర్ రావు గారు కాటగారి స్టేట్మెంట్ ఇచ్చిండు ట్రిబ్యునల్ లో నీటి పంపకాలకు జరిగే వరకు ఇదే అరేంజ్మెంట్స్ తో మేము ముందుకెళ్తాం మాకు వేరే నీలే అక్కర్లేదని అక్కడ చెప్పొచ్చింది వచ్చింది చంద్రశేఖర్ రావు గారు కాదా ఇది అఫీషియల్ మీటింగ్ మినిట్స్ అధ్యక్ష ఇది ఎవరో పార్టీ లోనో ఏ పేపర్లోనో రాసిన పేపర్లు నేను కోట్ చేస్తాను అధ్యక్ష రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక అబద్ధాన్ని ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఎంత అబద్ధాలు మాట్లాడటంలో ఎంత దిట్టనో దీన్ని చూస్తే అర్థమవుతుంది ఇక్కడ చూడండి మీరు ఈ స్టేట్ అండ్ దర్కింగ్ అరేంజ్మెంట్ బెట్వీన్ బోత్ ద స్టేట్స్టిల్ కంటిన్యూ అండ్ అంటిల్ అన్లెస్ వాటర్ షేరింగ్ ఇస్ ఫైనలైడ్ బై ద ట్రిబ్యూనల్ అంటే సెక్షన్ త్రీ ఆఫ్ ఐఎస్ఆర్ డబ్బుల్యూ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అండ్ ఈ ద్వశ్చన్ ఆఫ్ నోటిఫికేషన్ ఆఫ్ జ్యూరి ఫుల్ స్టాప్ ఇక్కడ ఉంది ఆయన చెప్పింది కామర్ ఆయన చెప్పింది కేసీఆర్ గారు చెప్పింది ప్రాజెక్టులు కేఆర్ఎంబి అప్పచింపే ప్రశ్నే ఉత్పన్నం కాదు అని చెప్పితే దీనికి ఇక్కడ నుంచి ఇక్కడికి కలుపుతాడు ఇది అయిపోయింది ఇంకా పోయిండు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అయిపోయింది ఇంకా కేసీఆర్ గారు థ్యాంక్స్ చెప్పి ఉండు అంటే ఎంత మనిషి నాకు అర్థమైంది ఇప్పుడు ఆ దేవుని గుళ్ళ కూడా అప్పుడప్పుడు దొంగలు దొంగతనం చేస్తుంటారు ఆ గుళ్ళో దొంగతనం చేసే దొంగకు కూడా కొంత నిజాయితీ ఉంటుంది వాడు కూడా ఏదైనా మొక్కు మొక్కితే ఇంత మల హుండీలు వేస్తాడు పోయి లేకపోతే దేవుడికి మొక్కి తప్పైంది నేను దొంగతనం చేస్తున్నాను దేవుణ్ణి ప్రార్థించేస్తాను వీడు అంతకంటే హీనమునో మీరు చూడండి అసలు కేసీఆర్ గారు ఉపన్యాసం ప్రారంభించినప్పుడు బేసిక్ ఎవరమైనా ఒక మీటింగ్ లో మాట్లాడేటప్పుడు ఏం చెప్తాము తెలంగాణ ఎక్స్ప్రెస్ దిస్ గ్రాటిట్యూడ్ టు యూనియన్ మినిస్టర్ ఫర్ గివింగ్ ద ఆపర్చునిటీ అండ్ రిక్వెస్టెడ్ ఫర్ సెకండ్ ఎఫెక్ట్ కౌన్సిల్ మీటింగ్ టు బి రికార్డెడ్ ఫర్దర్ హీ రిక్వెస్టెడ్ మినిట్స్ మే బి ఇష్యూడ్ ఆఫ్టర్ అప్టైనింగ్ బోత్ ద స్టేట్ గవర్నమెంట్స్ ఆనరబుల్ యూనియన్ ప్రొసీడింగ్స్ ఆర్ బీయింగ్ రికార్డెడ్ తర్వాత ఈ ఫైవ్ పాయింట్ టూ లో ఏం మాట్లాడిందో కేసీఆర్ గారు చెప్పలే ఇక్కడ కేంద్ర ప్రభుత్వ అడిషనల్ సెక్రటరీ మాట్లాడిన మీటింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అని స్టార్ట్ చేసిండు తర్వాత కేసీఆర్ గారు ఏమన్నారు ఆనరబుల్ సీఎం ఆఫ్ తెలంగాణ కామెంటెడ్ ఆన్ ఎజెండా ఐటమ్స్ అండ్ రీకాల్ దట్ ఇమీడియట్లీ ఆఫ్టర్ ద ఫార్మేషన్ ఆఫ్ స్టేట్ ఆఫ్ తెలంగాణ ఈ హాడ్ మేడ్ రిప్రజెంటేషన్ టు మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ ఆన్ ఫోర్టీన్త్ జూలై టూ థౌసండ్ Under Section 3 of ISRWD Act 1956, asking for a, an equitable allocation of Krishna waters, he stated that Telangana is the youngest state and every state has a constitutional right to get a fair and equitable allocation of river waters. Telangana has requested to refer the matter to a tribunal, and Government of India should not have any reservation on this. Even after seven years of the formation, Telangana state is still. వెయిటింగ్ టు నో అబౌట్ ఇట్స్ లెజిస్టిమేట్ షేర్ ఆఫ్ వాటర్స్ ఆఫ్టర్ వన్ ఇయర్ దే హోచ్నరబుల్ మినిస్టర్ జలశక్తి అండ్ హ్యాడ్ ఆర్గ్యూ టు ఇన్క్లూడ్ దెమ్ ఇన్ దజెండా ఆఫ్ ద మీటింగ్ ఇంత స్పష్టంగా కేసీఆర్ గారు థ్యాంక్స్ చెప్పి రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండు రోజుల్లోనే కృష్ణా నదీ జలాలు పునః పంపిణీ చేయాలని నేను లేఖ రాసిన ఒక రాష్ట్రంగా మాకు హక్కులు ఉన్నాయి ఒక ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయాలి మీరు చేయకపోతే మేము సుప్రీంకోర్టుకు పోయాము అని అంత స్పష్టంగా కేసీఆర్ గారు కేంద్ర మంత్రిని నిలదీసిండు ఆ మీటింగ్లో ఇది వదిలిపెడతాడు కిందికి వచ్చి ఏం చేసిండు తను ప్రాజెక్టులు అప్పజెప్పను కాక అప్పజెప్పను అని కేసీఆర్ గారు ఇందులో చెప్తే మోకాళ్ళకు బోడగొండుకు పెట్టినట్టు దీని నుంచి దీనికి గెలుపుతాడు ఇంకా నెక్స్ట్ చూడండి మీరు ఇందులో కేసీఆర్